ఆరు వరుసలు వచ్చి మీ చిన్నారులు మీ దగ్గరనే ఉంటారు. మీ దగ్గరకు వచ్చి వాళ్ళు ఈ పలక మీద వ్రాయబడినటువంటి
దయచేసి అందరూ కూడా మీ కొరకు కేటాయించినటువంటి స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సరస్వతి విద్యాలయం కమిటీ సభ్యులు ఉన్నట్టయితే వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ సభ్యులు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పూర్వ ఆచార్యులు, పూర్వ కమిటీ సభ్యులందరూ కూడా వేదిక కుడివైపు వచ్చి
హలో సందర్భంగా శ్రీ సరస్వతి విద్యానిలయం పూర్తి ఆంగ్ల మాధ్యమంతో ప్రారంభిస్తున్న మాధ్యమం సామూహిక అక్షరాభ్యసత కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నిర్వాహకులు చిన్న
సంపద ద్వేష బుద్ధి వినాశాయ ఆత్మజ్యోతిర్నమోస్తుతే. ఆత్మజ్యోతిర్ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతిర్నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుజ్యో.
ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం పూర్తయింది. అందరూ కూడా మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
కోరుతున్నాం.
సభ్యులు, సామాజిక కార్యకర్త శ్రీ శ్రీరంగం రాము గారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇంతకుముందు వారు చెప్పినట్టు దయచేసి ఒక 5 నిమిషాల పాటు శ్రద్ధగా వినండి. మరికొద్ది క్షణాల్లో ఈ యొక్క సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. కార్యక్రమం ఆసాంతం అయిపోయిన తర్వాత అందరికి కూడా అన్న ప్రసాద వితరణ కూడా ఇక్కడే ఉంది. అవన్నీ గమనిస్తూ మనం కార్యక్రమం పూర్తిగా విజయవంతం కావడం కోసం అందరం సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీరంగం రామ్ గారు, గుండా వెంపటి రవితేజ గారు ఇద్దరు కూడా వారికి.
సరస్వతీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సరస్వతీ మాతా కీ, సరస్వతీ మాతా కీ, సరస్వతీ మాతా కీ.
శేఖర్ రెడ్డి గారు, కుమారస్వామి గారు.
హయగ్రీవ స్వామి వారు ఉన్నారు. అంటే సరస్వతి మాత యొక్క మూల విరాట్ వీరు. వారికి సంబంధించినటువంటి శ్లోకం ఉంది, నేను చెప్తాను, చదవండి. ఓం అస్మద్గురుభ్యో నమః. సకల విద్యా స్వరూపాయ హయగ్రీవాయ మంగళం. మరోసారి చెప్తాను. జ్ఞానానందమయం దేవం నిర్మల. మీ ముందుకు గురువులు వస్తున్నారు. వారు ఈ చిన్నారుల చేత పలక మీద రాసినటువంటి
అమ్మ, కార్డు ఎవరికైనా రావాలా?
సరస్వతి మాత యొక్క స్వీకారాన్ని వారు ప్రారంభం చేస్తారు. దయచేసి పెద్దలు ఒక్కొక్క వరుసకు ఒకరు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. గారు, తర్వాత ఐదవ వరుస ఓఎస్ రెడ్డి గారు, డాక్టర్ ఓఎస్ రెడ్డి గారు, లక్ష్మీకాంత్.
నమః శివాయ, సిద్ధం నమః.
ఆలస్యంగా వచ్చిన వాళ్ళు ఆ కుర్చీలో కూర్చోండి. వాళ్ళకు కూడా పలకలు కార్యం చేయండి. అక్షరాభ్యాసం అయిన తర్వాత పండితులు వచ్చేసి వారు వేద ఆశీర్వచనం అందజేస్తారు మీ చిన్నారులకి. కాబట్టి అందరూ కూడా మీ మీ స్థానాల్లో అదే కూర్చోవలసి కోరుతున్నా. కాబట్టి మీకు ఇచ్చినటువంటి ఆ పలక మీద ఉన్నటువంటి కూడా మీ చిన్నారుల చేత ఆ యొక్క బీజాక్షరాలను ఓం నమ శివాయ సిద్ధం నమః అనుకుంటూ మీ చిన్నారుల చేతితోటి ఒక పర్యాయం చక్కగా దిద్దించండి. ఆలస్యం వచ్చిన వాళ్ళు మీ కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కార్యకర్తలు అందరూ కూడా స్వీకరించి మీ పూజా గదిలో పెట్టుకొని రోజు ఒకసారి ఇంతకుముందు చెప్పినట్టు ఆ శ్లోకం కొరకి నూతన ప్రవేశాలు కూడా ఈరోజు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అట్లా మీ చిన్న
నూతన యాజమాన్యం సర్వశ్రీ శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు అధ్యక్షులుగా నూతన కమిటీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరం 2025-26 సంవత్సరము ఈరోజు నూతన వానికి పలకలు, బలపములు, నోటు బుక్స్, అత్యల్పాహారం కొరకు మన సూర్యాపేట వాసవి యూత్ క్లబ్ అధ్యక్షులు చిరంజీవి వెంపటి రవితేజ గారు, దివ్య ఝాన్సీ గారు వాసవి క్లబ్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నూతన అక్షరాస్యులకు అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమం నిర్వహించారు. ఒక్కసారి ఆ వాసవి యూత్ క్లబ్ వారికి ప్రత్యేక
దినాన మనం ఈరోజు సరస్వతి మాత అనుగ్రహం గురించి అందరం కూడా సామూహిక అభ్యాసం, అక్షరాభ్యాసం మన చిన్నారులందరికీ మనం చేయించాం, ఆశిస్తున్నాం. వసంత పంచమి రోజున అందరికీ కూడా సరస్వతి జ్ఞానానికి మూలమైనటువంటి అమ్మవారి ఆశీస్సులు, జ్ఞానము, దినదిన అభివృద్ధి మన చిన్నారులో కలగాలని సరస్వతి విద్యానిలయం కమిటీ తరఫున ఈ యొక్క మీరందరూ రావటం మా అందరికి కూడా చాలా ఆనందదాయకం. మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారి కటాక్షం మీకు కలుగుతుందని ఆశిస్తున్నాను.
తేజా భవ విష్టర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాజరాజర్భవ జరాజర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలై పుణ్యసుజాయమానే ప్రమోదమానైరభిమన్యమానే పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచన శోభన కళ్యాణ. చిరంజీవులందరూ కూడా మరి యొక్క సరస్వతి కటాక్షం కలగాలని చెప్పని ఆశీర్వచనం.
సరస్వతి విద్యాలయం లోపల చిన్నారులందరినీ తీసుకొచ్చి ఒక పవిత్రమైనటువంటి రోజు మనం అక్షరాభ్యాస కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఈ సరస్వతి విద్యాలయం లోపల చదువుకున్నటువంటి వ్యక్తులు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పాఠశాల నుంచి వెళ్ళిన వాళ్ళే. అలాంటి వాళ్ళని స్మరించుకుంటూ ఒకసారి గుర్తు చేసుకుంటాం. ఈ పాఠశాలను ప్రారంభించినటువంటి పెద్దలు చాలా ఒక పేద పిల్లలకు సంబంధించి కానివ్వండి, మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఒక మంచి విద్యను అందింపజేయాలనేటువంటి లక్ష్యంతో ప్రారంభించినటువంటి ఒక పాఠశాల ఇది. ఇలాంటి పాఠశాలలో, ఆ సరస్వతి పాఠశాలలో సరస్వతి అమ్మ ఒడి లోపల మీరందరూ కూడా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
అక్షరాభ్యాసానికి వితరణ చేసినటువంటి పలకలను వితరణ చేసిన Vasavi club youth president Vempati Raviteja గారికి, వారి దంపతులకి మరియు ఇతర వాసవి క్లబ్ సభ్యులకి, అధికారులకి వారందరికీ కూడా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కొద్ది క్షణాల్లో సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా నిశ్శబ్ద
కొంచెం ఎక్కడైనా మీ దగ్గర దాచుకోండి. వాళ్ళు వచ్చినప్పుడు ఇద్దరు కానీ ఎక్కడ పడితే అక్కడ ఆవరణలో వేయకుండా.